ఉల్లిపాయలో మేకు గుచ్చండి చాలు, మీకు ఉన్న ప్రతి ఒక్క అడ్డంకి తొలగిపోతుంది. మీరు కోరుకున్న జీవితం మీ సొంతమై తీరుతుంది. లైఫ్ స్టైల్ మారుతుంది. ప్రతిరోజు ఎంజాయ్ అనే చెప్పవచ్చు. ఒక్క ఉల్లిపాయలో మేకు గుచ్చితే చాలు జీవితం మారిపోతుందని మీకు చెప్తే నమ్ముతారా? కానీ మీరు నమ్మాల్సిందే. ఎందుకంటే ఇది చేసిన వారు ఇలా జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు చాలామంది అని కూడా చెప్పవచ్చు. మనిషి జీవితంలో ఎన్ని కష్టాలైనా ఎన్ని అడ్డంకులైనా ఉన్నా సరేనండి, ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే అవన్నీ కూడా చల్లా చెదురై పారిపోతాయి దూరంగా అని పండితులు చెప్తున్నారు. ఇవి మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఒక అద్భుతమైన రహస్యం అనే చెప్పాలి. ఈరోజు అది మీతో పంచుకోబోతున్నాం ఈ video లో. మనందరం ఒకే మాట చెప్తాం, జీవితం చాలా కష్టంగా ఉంది, నా దారిలో ఎప్పుడు అడ్డంకులు వస్తూనే ఉన్నాయి, నా కలలు నెరవేరటం లేదు, నేను కోరుకున్న స్థాయికి చేరుకోలేకపోతున్నాను. కానీ నిజం ఏమిటి? మనం ఈ కష్టాల నుంచి బయటపడటానికి, మన అదృష్టాన్ని మనం వెలిగించడానికి ప్రకృతిలో ఉన్న కొన్ని రహస్యమైన శక్తులు అనేవి మనకి సహాయం చేస్తాయి. కానీ మనకు ఆ సంగతి తెలియదు. కేవలం మనం కొన్నిటిని తిండి మాత్రమే మనకి రుచికరంగా అందిస్తాయి అనుకుంటాం, అట్లా యూస్ చేసుకుంటాం. కానీ మనం తినే తిండి మన ఒంటికి ఎంతటి ఆరోగ్యాన్ని ఇస్తుందో అలాగే వాటిని మనం ఇలాంటి పరిహారాల్లో ఉపయోగించుకుంటే మన జీవితానికి కూడా మంచి ఆరోగ్యప్రదంగా ఉంచుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఉల్లిపాయ ఉల్లిపాయ లేనిది మనకి పనే కాదు. ఉల్లిపాయ తల్లితో సమానం అంటారు. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని కొన్ని సామెతలు కూడా ఉన్నాయి. అలాంటి ఉల్లిపాయతో మనం చేసే ఈ చిన్న పరిహారం మీ జీవితంలో మీ దారిని రహదారి చేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ఉల్లిపాయని యూస్ చేసుకొని మనం ఉన్నత శిఖరాల్ని కూడా ఎక్కవచ్చు అంటే మీరు ఆశ్చర్యపోతారు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్ రెమెడీ ఇది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఉల్లిపాయని మనం కోసేటప్పుడు మన కళ్ళల్లో నీళ్లు ఎలా తెప్పిస్తుందో, మనకి బయట నుంచి ఎవరన్నా కన్నీళ్లు తెప్పిస్తే ఆ కన్నీళ్ళని తుడిచే శక్తి కూడా ఈ ఉల్లిపాయకే ఉంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ఉల్లిపాయతో మనం కనుక పరిహారం చేశామే అనుకోండి, మనం కోరుకున్న డబ్బు మన సొంతం అవుతుంది. అలాగే కాదు, మనం కోరుకున్న వారు మన పక్కన నిల్చుంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్ ఉల్లిపాయ అని కూడా చెప్పాలి.
ఏమిటంటే ఎప్పుడు కూడా వంటగదిలో ఉండే ఒక సాధారణ ఉల్లిపాయ అదే ఏమిటి జీవితాంతం మీరు కలలు కంటూ ఉన్న సక్సెస్కి కారణమవుతుంది, అంటే ఒక కీ అవుతుంది అంటే మీరు ఎప్పుడైనా అనుకున్నారా? అనుకొని ఉండరు. ఉల్లిపాయలో దాగి ఉన్న శక్తి ఎంత అద్భుతమో మీకు తెలుసా? పాతకాలంలో రాక్షస శక్తులను తొలగించటానికి, దుష్ట దృష్టిని పారద్రోలి పెట్టడానికి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని శుభ్రం చేయటానికి ఈ ఉల్లిపాయను వాడేవారు. అంతేకాదు, కోరుకున్న సంబంధాలు దక్కటానికి కూడా ఈ ఉల్లిపాయనే వాడేవారు. జీవితాల్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా అన్యోన్యంగా జీవించటానికి కూడా ఈ ఉల్లిపాయనే వాడేవారు. కానీ ఈ ఉల్లిపాయలు ఒక్క మేకు గుచ్చితే మాత్రం మీ అదృష్టం మలుపు తిప్పే శక్తివంతమైన ఆయుధంగా మారిపోతుంది. అప్పటి వరకు మీకు మామూలుగా కనపడే ఒక ఉల్లిపాయ అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా? ఒక్కసారి మీరు ఆలోచించండి, మీరు జీవితంలో కోరుకున్నది ఏదైనా మంచి ఉద్యోగం కావాలి, మీ బిజినెస్కి పెద్ద ఆర్డర్స్ రావాలి, కుటుంబంలో సుఖశాంతులు నెలకొనాలి, అలాగే అప్పుల భారం తొలగిపోవాలి, వివాహ సమస్యలు అనేవి తొలగిపోవాలి, సంతాన సమస్యలు తొలగిపోవాలి, అలాగే కోరుకున్న వ్యక్తి మీకు భాగస్వామికి రావాలి, మీరు లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేయాలి, మీ లైఫ్ స్టైల్ మారాలి. మీరు ఇప్పటి వరకు ఒక అనామకుల్లాగానే ఉన్నారు అందరిలో, కానీ రేపు మీరు ఒక సెలబ్రిటీ అవ్వాలి, అందరూ మీ చుట్టూ తిరగాలి అంటే కనుక మీరు ఈ ఉల్లిపాయ పరిహారం చేసి తీరాల్సిందే అని పండితులు అంటున్నారు. అంతేకాదు, మీ లైఫ్ స్టైల్ పూర్తిగా అంటే పూర్తిగా మారాలి. ఈ ఒక్క చిన్న పద్ధతి చేస్తే సరిపోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మీ దారిలో ఉన్న ప్రతి అడ్డంకుల్ని కరిగించే అగ్నివజ్రం లాంటిది అనే చెప్పవచ్చు. ఒక్కసారి మీరు ఊహించండి, మీకు అడ్డుగా ఉన్న తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటున్నట్లుగా, ఇప్పటి వరకు నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదులుతున్నట్టుగా, మీరు కలలు కంటూ ఉన్న జీవితం నిజమవుతున్నట్లుగా ఆ ఆనందం, ఆ ఉత్సాహం మాటల్లో చెప్పలేమనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది చెయ్యగానే మీకు అద్భుతంగా అంటే అద్భుతంగా ఇల్లు, పొలాలు, స్థలాలు, భూములు, బంగారం, బ్యాంక్ బ్యాలెన్స్ కంప్లీట్గా మీ వశమవుతాయి అని కూడా చెప్పవచ్చు. మనిషి కోరుకునే అసలైన జీవితం ఏమిటి? సంకోచం లేకుండా, భయం లేకుండా ధైర్యంగా జీవించడం, ప్రతిరోజు కొత్త సంతోషాన్ని ఆస్వాదించడం. ఆ ఆనందం కోసం మనం ఏం చేయలేము అనుకున్నప్పుడు ఇదిగో ఈ ఉల్లిపాయలో మీకు గుచ్చటం అనే రహస్యం మీకు ఆ దారిని చూపిస్తుంది అని కూడా చెప్పవచ్చు.
ఈ పరిహారం సాధారణమైంది కాదు. ఇది మీ దారిని ఆపుతున్న అదృశ్య తాళాల్ని విరిచేసే శక్తి కలిగిన అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. మీరు ఒక్కసారి దీన్ని చెయ్యగానే మీ చుట్టూ ఉన్న ఆ నెగిటివ్ వాతావరణం అనేది తొలగిపోతుంది. మీరు అడుగు వేసే ప్రతి చోట ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక సక్సెస్ వైబ్రేషన్ కనిపిస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఏమిటి ఇది నేనేనా అనుకొని. మీరు అనుకున్న పనులు సులువుగా జరుగుతాయి. మీరు కలలు కంటున్న లైఫ్ స్టైల్ మీ సొంతమవుతుంది. ప్రతిరోజు మీరు ఎంజాయ్ చేసేలా మారుతుందనే చెప్పాలి. కానీ ఇది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ మంత్రం చెప్పాలి అనేది తెలుసుకోవటానికి చివరి వరకు మీరు video చూడాల్సిందే. ఎందుకంటే లైఫ్ ఎంజాయ్ అంటే మరి ఆ మాత్రం చూడకపోతే ఎలాగండి వీడియోని లాస్ట్ వరకు. ఎందుకంటే ఈ రహస్యం మీ జీవితాన్ని కష్టాల నుంచి సుఖాల వైపు తిప్పేస్తుంది కాబట్టి. ఇక ఆలస్యం ఎందుకు? ఉల్లిపాయలో మేకు గుచ్చడం వెనుక ఉన్న శాస్త్రం, దాని అర్థం, దాన్ని ఎప్పుడు ఎలా వాడాలో తెలుసుకుంటే మీకు ఇంకా తిరగనేదే ఉండదు అనే చెప్పాలి. video చివరి వరకు మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఏమిటంటే ఉల్లిపాయ వాడకం ఒక పురాతన శాస్త్రాల నుంచే వచ్చింది అనే చెప్పవచ్చు. ఉల్లిపాయ నెగిటివ్ ఎనర్జీని, మీ మీద ఉన్న ఇతరుల ప్రభావాన్ని తొలగించడానికి అత్యంత ప్రభావవంతమైనదిగా చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ శాస్త్రాల్లో ఉల్లిపాయ మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని కూడా మీ నుంచి తీసేస్తుంది. మీ జీవితం అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నింపగల సహజ లక్షణాలు ఉన్నాయి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, మనం ఏ పని చేసినా కూడా మామూలుగా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం ప్రతి ఒక్కరం కూడా. కాకపోతే మన వెనక మనకి తెలియని రహస్య శక్తులు అనేవి ఉంటాయి. అవి మన పనులను పాడు చేసుకుంటూ మన వెనకే వస్తూ ఉంటాయి. ఆ సంగతి మనకి తెలియదు. మన చుట్టూ ఎవరు లేరు, అందరూ మనతో బాగానే ఉన్నారు కదా అనుకొని మనం ప్రతి పనిలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం చకచకా చేసుకుంటూ. దాంతో మన వెనక పడని వారు ఎక్కువ అవుతూ ఉంటారు. వారు మన ప్రతి పనిని కూడా చెడగొడుతుంటారు అనే చెప్పాలి. ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి ఉత్తిగా వచ్చేదండి. ఎవరన్నా మనని మీద దృష్టి పెట్టి మనని ఏదన్నా చేసినప్పుడు అలాంటి చెడు దృష్టి, నర దృష్టి అంటారు చూడండి, ఆ దృష్టిలన్నీ పెట్టినప్పుడు అసూయ అనేది ఎదుటివారిలో మన మీద ఎక్కువైనప్పుడు అనమాట. మనం చేసే ప్రతి పనిలో కూడా ఏదో ఒక ఆలస్యం అవ్వుడు, చేసే అంతకుముందు మంచిగా జరిగిన పని కూడా చక్కమన అయిపోతుందన్నమాట. ఈ విధమైన కుట్రలు వెనక నుంచి రహస్యంగా చేయటం వల్ల ఈ పనులన్నీ అయిపోతాయి. ఇంకా మన లైఫ్ స్టైల్ అనేది ఎంత మార్చుకోవాలన్నా అక్కడికే ఆగిపోతుందనే చెప్పాలి. ఉన్న లైఫ్ని చూసే ఓర్వలేరు. ఇంకా ఎక్కువ లైఫ్ స్టైల్ మార్చుకొని ఎంజాయ్ చేద్దామంటే ఎవరు ఓరుస్తారు చెప్పండి? చుట్టూ ఉన్నవాళ్ళు అసలే ఓరవరు. ఎందుకంటే వారికి చేత కాదు, ఎదుటివారు లైఫ్లో ఎంజాయ్ చేస్తుంటే ఓర్వలేరనే చెప్పాలి ఈ రోజులలో అని కూడా పండితులు అంటున్నారు.
అయితే వీటన్నిటిని కూడా మనం దాటుకొని ముందుకు వెళ్ళి మన లైఫ్ని కంప్లీట్గా ఎంజాయ్గా చేయాలి, లైఫ్ అనేది ఎంజాయ్ అనేటట్టుగా ఉండాలి అంటే కనుక మనం ఈ పరిహారాన్ని కంపల్సరిగా చేయాల్సిందే అని పండితులు చెప్తున్నారు.
ఈ ఉల్లిపాయ అండి, ఇది ఒక శక్తి సమతుల్యంగా పనిచేస్తుంది మనకి. ఇది శత్రు నివారణ, దుష్ట దృష్టి నుంచి రక్షణ కల్పిస్తుంది. అంతేకాదు మన ఇంటికి ఉన్న దోషాలను కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మన వెనక మనకి తెలవకుండా ప్రతి పనిలో మనకి హాని కలిగించే పరిస్థితులలో శత్రువు అనేవాడు ఏదన్నా చేస్తూ ఉంటే కనుక ఉల్లిపాయ ప్రత్యేకంగా మనం ఈ పరిహారం చేశామే అనుకోండి, మనకి మంచి పనిచేసి వాళ్ళ యొక్క హాని కలిగించే పరిస్థితుల్ని వారికే తిప్పి కొడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఎవరైనా సరేనండి, మమ్మల్ని మనల్ని పనులు చేస్తున్నప్పుడు ఆపాలని ప్రయత్నిస్తే అది మన పనులలో విజయానికి అడ్డం ఉన్నప్పుడు, లేదా చెడు దృష్టి అనేది మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు కూడా, లేదా మనం అనుకోకుండా కొన్ని కొన్ని వివాదాలకు అన్నమాట అనుకోకుండా కొన్ని కూలల్లోకి లాగుతూ ఉంటారు, అలా శత్రుత్వాన్ని ఎదుర్కొంటుంటారు కదండి. అలాంటి వాటన్నిటికి కూడా అన్నమాట ఇది మనకి విముక్తినిస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి చాలా యూజ్ అవుతుందండి ఈ video ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మనం ఎలా పనులు చేసుకుంటూ ప్రతి పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అలాగే మనకి గమనించం కానండి, మన ప్రతి పనిని కూడా ఎవరో ఒకరు గమనిస్తూనే ఉంటారు. వారు ఏంటంటే కొంతమంది గమనించి మేము కూడా అలా ఉండాలి అని చెప్పి ట్రై చేస్తుంటారు. కొంతమంది ఏంటంటే అలా ట్రై చేయటం కూడా చేతకాదు, చేతకాక వీరు ఆ పని చేయకుండా ఉండాలి అన్నట్టు ప్రతి పనికి కూడా అడ్డం పడుతూ ఉంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ ఉల్లిపాయ పరిహారం అనేదండి మనం చేసే పనులకి ప్లస్ మన జీవితంలో మనం ఉండే విధానానికి కూడా చాలామంది దృష్టి అనేది పెట్టి బాగా దిష్టి పెట్టేసి ఏదో ఒకటి చేసి మన ఇల్లు అల్లో కొల్లోలం చేసేసి ఒక రకంగా చెప్పాలంటే మన పరిస్థితులనంతా తారుమారు చేసేస్తూ ఉంటారు కదండి. అలాంటి పరిస్థితుల నుంచి అంటే మనం మన ఇంటి జోలికి వారి చూపు పడకుండా, వారు ఏది చేసినా కూడా మనకి తగలకుండా ఉండటానికి ఇది ఒక మంచి పరిహారం అనేది చెప్పాలి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా మన జీవితాన్ని వారు ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరనే చెప్పవచ్చు ఈ పరిహారాన్ని కనుక మనం చేస్తే అనే పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేస్తే చాలు, మన వెనక ఉండి వారు ఎంత శక్తివంతులైనా సరే మనల్ని ఇంకా ఏమీ చేయలేరు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ శత్రువుని ఒక రకంగా ఇది బంధించి పారేస్తుంది, వారి ఆలోచనలని మన మీద నుంచి తీసేస్తుంది అనే చెప్పాలి. ఎందుకంటే వారు ఇక అనవసరంగా మన జోలికి రారు, ఇక మన గురించి ఆలోచించను కూడా ఆలోచించరు. ఈ సమస్యలు అనేవి ఎలా వస్తాయంటే, సపోజ్ ఉదాహరణకండి, ఒక అతను ఒకరు ఎవరైనా ఆఫీస్లో జాబ్ చేస్తున్నారు.
వారేంటంటే చాలా ఫస్ట్ నుంచి చలాకీగా ఉన్నవారనుకోండి, అన్ని పనులలో దూసుకుపోతూ చకచక పనులు చేసుకుంటూ వెళ్తుంటారు. దాంతో పై ఆఫీసర్స్ వారిని మెచ్చేసుకుంటూ ఉంటారు ప్రతిదానికి. అది చూసేసరికి ఇంకా పక్కనున్న వారికి ఫస్ట్లో మామూలుగా తీసుకుంటారు. తర్వాత ఏముంది, దాన్ని ఒక పెద్ద విషయంలా తీసుకుంటారు. ఏమిటో వీరి పనులన్నీ ఈ మనిషి లాక్కొని తీసేసుకొని చేస్తున్నట్టు, వీరిని ఆపేస్తున్నట్టు, పై బాసు వీరిని ఏదో తిట్టేసినా కూడా వీరి పనులలో లోపాలుండి అది వీళ్ళ మూలానే వాళ్ళని తిడుతున్నట్టు, వీళ్ళు లేకపోతే అసలు వాళ్ళకే ఎక్కువ పేరు వచ్చేది, వీళ్ళు వచ్చేదో పేరు గుంజేసుకుంటున్నారు, వీళ్ళని ఏదో తొక్కేస్తున్నారు అన్నట్టు ఇక ఆలోచనలు స్టార్ట్ చేస్తారు. ఆ స్టార్ట్ చేసుడు ఎట్లా ఉంటుంది, వీళ్ళని ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలనే వరకు ఉంటుంది. అట్లను ఊరుకోరు, వీరికి తగ్గ వారిని పోగేసుకుంటారు. ఇక వీరు ప్రతి పనిలో అన్నమాట ఏదో ఒక అడ్డంకుల్ని సృష్టించుకుంటూ వెళ్తుంటారనే చెప్పాలి. అలాగే ఇప్పుడు ఏదన్నా ఒక ఇల్లు ఉందండి, ఆ ఇంట్లో భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు, చక్కగా వాళ్ళ పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఆ చుట్టుపక్కల ఉండేవారు కూడా కొంతమంది ఉంటారు. అందులో కొంతమంది భార్యాభర్తలు ఎప్పుడు గొడవలు పడుతున్నారనుకోండి, ఇకేముంది, వాళ్ళ చూపు ఆటోమేటిక్గా వీళ్ళ మీద పడిపోతుంది. వీళ్ళని ఏదో ఒకటి చేయాలి, వీళ్ళు ఎందుకు సంతోషంగా ఉన్నారు, మాకు లేని సంతోషం వీళ్ళకేంటి అన్నట్టుగా ప్రవర్తించడం మొదలు పెడతారు. మెల్లగా భార్యనో భర్తనో బయటికి గుంజటం స్టార్ట్ చేస్తారు. ఆ దెబ్బతో వీళ్ళింట్లో అల్లకొల్లోలం మొదలవుతుంది, ఒక తుఫాన్ లాంటిదే వస్తుంది. ఇక ఆ ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇలా కొంతమందికి ఏంటంటేనండి, కొన్ని బుద్ధులు అనేవి ఉంటాయి, అవి మనకి బయటికి అర్థం కావు. బయటికి వాళ్ళు ఎలా కనపడతారంటే మనం అనుకుంటాం, అబ్బా వీళ్ళు ఎంత మంచోళ్ళు, మనకంటే చాలా మంచోళ్ళు అని అనుకుంటాం. కానీ వాళ్ళే అన్నమాట మనని వెనక నుంచి అలా చేసేది అని మనకి అస్సలు అర్థం కాదనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వాళ్ళ మటుకు వాళ్ళు వెళ్తున్నా కూడా వెళ్ళనీయరండి. ఎక్కడ లేని ప్రేమలు అభిమానాలు కురిపించేస్తున్నట్టు చేసుకుంటా కొంతమంది అయితే అసలు బయట పడరండి, మాట్లాడరు, దూరం నుంచే. వాళ్ళెవరూ మనకి అసలు మాట్లాడరు కదా, మనకి వాళ్ళు ఎవరో కూడా తెలియదండి, ఎవరెవరో తెలియని వారు కూడా అనమాట. దూరం నుంచి చూసే చేసేస్తూ ఉంటారు ఇలాంటివన్నీ కూడా. అది ప్రేమల విషయంలో అయినా అంతేనండి, ఉద్యోగ విషయంలో అయినా అంతే, ఏదన్నా బిజినెస్ దాంట్లో అయినా అంతే, జాబ్స్ అయినా అంతే. మనం సొసైటీలో చేసే ప్రతి పనిలో కూడా ఇలాంటి వారు మనకి చుట్టూ ఉంటారు అని కూడా చెప్పవచ్చు. ఇలాంటి వారితోనే ఈ శత్రుపీడలు అనేవి ఎక్కువైపోయాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఏం చేయాలో కూడా అర్థం కాదనమాట. ఆ రకంగా వీరు ఎదుటివారిని అదే పనిగా గెలుకుతుంటారు. కొంతమందికి పని పాట ఉండదు, ఇలాంటి వాటి మీదే పెద్ద ఉద్యోగంలా పెట్టుకొని చేస్తూ ఉంటారనమాట అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాంటి శత్రువుల నుంచండి మీరు ఎప్పుడు కూడా తప్పించుకొని ఉండవలసిన అవసరం అయితే ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మనం దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా ఎవరో ఒకరి కోసం అండి మన లైఫ్ స్టైల్ని మనం మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకరి కంట్రోల్లో మన జీవితం అనేది ఎప్పుడు ఉండకూడదు. మనకు నచ్చినట్టు మనం బ్రతకాలి, అప్పుడే మన జీవితం అనేది ఒక అర్థం ఉంటుందని కూడా చెప్పాలి. అంతేకాదు మన లైఫ్ ఎంజాయ్ అనేది మనకి ఉండాలి. ఇలా ఎవరో ఏదో కనిపెట్టేసి సాటు కూర్చొని ఏదో ఒకటి చేసుకుంటూ ఆపేస్తే మనం అక్కడికే ఎందుకు ఆగిపోవాలి? మనకి భగవంతుడు ఒక జీవితాన్ని ప్రసాదించినప్పుడు దాన్ని అనుభవించే హక్కు మనకు ఉంటుంది. అంతేకాని మన జీవితాన్ని కూడా మనకి హక్కు లేనట్టు, వాళ్ళకేదో హక్కు ఉన్నట్టు, వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి, వాళ్ళు నచ్చినట్టు మనం పడుండాలి, వాళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉండాలి, అలాంటి వాటి విధానాలలో మనం ఎందుకు ఉండాలి? అలా అనుకున్నప్పుడు కంపల్సరీ అంటే మీరు తప్పనిసరిగా అండి ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే అట్లాంటి దుష్ట చూపుల నుంచి, దుష్ట మనుషుల నుంచి కూడా మిమ్మల్ని ఇది చాలా చక్కగా ప్రొటెక్షన్ ఇస్తుందనే చెప్పాలి ఈ పరిహారం అనేది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వారు ఈ రకంగా శత్రుత్వాన్ని చూపించుకుంటా ఎంత దిగజారిపోతారంటేనండి, వీరు ఈ తిండి తినకూడదు, ఆ బట్టలు వేసుకోకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అంతా అదేదో మేమే పోషిస్తున్నాం, మేమే చేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది వారి ప్రవర్తన అనే చెప్పాలి. అలాంటి వారికి ఈ పరిహారము ఒక పెద్ద దెబ్బ. ఈ రకంగా చేసేవారికి బుద్ధి తెచ్చి వదులుతుంది ఉల్లిపాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా అండి ఇలాంటివన్నీ ఎవరి మీద చేస్తారు? అలాంటి వారు ఎవరైతే న్యాయంగా ధర్మంగా వెళ్తూ ఉంటారో వారి దారిలో వారిని, అలాంటి వారిని అనమాట. ఈ న్యాయం లేని వారు, ధర్మ మార్గంలో నడవని వారు అలా ఉండబట్టే కదండి ఎదుటివారి మీద జెలసి అనేది, ఏడుపు అనేది, శత్రుత్వం అనేది వస్తుంది. అలా చేసుకుంటూ వెళ్తూ పైనుంచి వీరే వాళ్ళని ఏదో చేస్తున్నారు అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇది వాళ్ళది వాళ్ళకి తగులుతున్నా కూడా, భగవంతుడు శిక్ష వేస్తున్నా కూడా కాదు కాదు వాళ్ళు ఏదో చేస్తున్నారు, వీళ్ళు ఏదో చేస్తున్నారు మమ్మల్ని అని చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళకి అదొక వింత మనస్తత్వం అని చెప్పుకోవాలి అలాంటి వారిని అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి అలాంటి ఏంటి వింత మనసు ఉన్న వాళ్ళు చేసే పనులన్నిటికీ మీరు అనవసరంగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి తెలవనప్పుడు అంటే వేరండి, తెలిసినాక కూడా మనం ఇంకా అందులో ఉండి మగ్గిపోతూ కష్టపడుతూ బాధపడుతూ బ్రతకాల్సిన అవసరం లేదు. మీరు న్యాయంగా ధర్మంగా ఉన్నప్పుడు మీకు ఎందుకండి భయం? భగవంతుడు అనేవాడు మీకు ఎప్పుడు తోడు ఉంటాడు, ఏదో ఒక రూపంలో మీకు మీ సమస్యలకి పరిష్కారం అనేది చూపిస్తూనే ఉంటాడు అని పండితులు అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ఉల్లిపాయ పరిహారం అనేది కూడా మీకు ఒక అద్భుతమైన మంచి అవకాశం అనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరు ఈ విధంగా ఉల్లిపాయతో పరిహారం చేశారే అనుకోండి, ఇక ఇలాంటి వారెవ్వరు కూడా మీ వైపుకి ఏ చెత్త చెత్త ఆలోచనలతో వచ్చి మీ జీవితాన్ని డిస్టర్బ్ చేయాలని చూడరు. వారు దూరంగా వెళ్ళిపోతారు మీ నుంచి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనకి ఈ ఉల్లిపాయ పరిహారంలో ఏం కావాలంటేనండి, ఉల్లిపాయ తీసుకోవాలి ఒకటి. ఏమిటి మనకు కావాల్సింది? ఒక ఉల్లిపాయ అండి, ఒక మేకు, ఒక నల్లది మార్కర్ అండి, లేదా ఇంకు పెన్ అయినా సరిపోతుంది. అది బ్లాక్ది అయితే చాలు. ఈ ఉల్లిపాయలో మీరు మేకుని ఏ విధంగా పెట్టాలి, తర్వాత ఉల్లిపాయను ఎక్కడ పారేయాలి, ఈ పరిహారాన్ని ఏ రోజు చేయాలి, ఏ సమయంలో చేయాలి అన్నవన్నీ తెలుసుకోవాలంటే కనుక మీరు video ని అస్సలు స్కిప్ చేయకండి. ఈ ఒక్క పరిహారమే కాదు, ఉల్లిపాయతో ఇంకా మూడు నాలుగు పరిహారాలని కూడా చెప్పుకుందాం ఈ video లో. అయితే ఈ పరిహారాన్ని అండి ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఏమిటంటే ఈ ఉల్లిపాయ పరిహారం అనేది ఒక అద్భుతమనే చెప్పాలి మీకు. ఉల్లిపాయ ఏంటంటేనండి, మీరు రెండు రకాలుగా ఉంటాయండి మనకి కలర్స్. ఎరుపు ఉల్లిపాయ ఒకటి, మామూలు లేత రంగులో ఉండేది. అయితే ఎరుపు కంటే కొంచెం తేలిగ్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎరుపు రంగు ఉల్లిపాయని తీసుకోవాలండి. బాగా డార్క్ రంగులో ఉంటుంది చూడండి ఉల్లిపాయ, అది తీసుకోవాలన్నమాట. ముదురు రంగులో ఉండే ఉల్లిపాయని తీసుకోండి. మొత్తం తీసుకోవాలండి ఉల్లిపాయని, కట్ చేయకూడదు. అది ఎండిపోయినట్టు ఉండకూడదు, మంచి ఆరోగ్యంగా ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది ఆ ఉల్లిపాయ అనేది. మీరు పరిహారానికి తీసుకునేది ఒక ఉల్లిపాయని తీసుకోవాలి. దీంతో పాటు మీరు ఒక ఇనుప మేకును కూడా తీసుకోవాలి. ఇక్కడ విషయం ఏంటంటేనండి, మీరు తీసుకునే మేకు కొత్తది అస్సలు వాడద్దండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త మేకును తీసుకోవద్దు. మీ ఇంట్లో బాగా పాతదైపోయి తుప్పు పట్టిపోయి ఉన్న మేకును మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే అదే పరిహారానికి అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే ముందుగా చెప్పినట్టు నలుపు రంగు మార్కరు తీసుకోవాలండి. ఇది కూడా మీకు అద్భుతంగా పనిచేస్తుంది మార్కర్ అనేది కూడా. ఎందుకంటే దీంతో ఒక మాట రాయాలి మీరు దాని మీద. ఈ మూడు వస్తువుల్ని తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎవరు కూడా డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. మీ ఇంట్లో గదిలో చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే మీరు బయట ఎక్కడన్నా వాకిట్లో కూర్చొనైనా చేసుకోవచ్చు. ఇక అలా తీసుకున్న తర్వాత మీరు దక్షిణం వైపుకు తిరిగి కూర్చోవాలండి, నేల మీద అన్నమాట. మీ ఇంటి దక్షిణ దిక్కులో కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు ఈ పరిహారం చేయాలి. ఏం చేయాలంటే మీ దక్షిణ దిక్కులో కూర్చున్న తర్వాత ఉల్లిపాయని తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ పైకి తీసుకొని చేతిలో పట్టుకొని దాని మీద నల్లటి రంగు పెన్ను లేదా మార్కర్తో ఉల్లిపాయ మీద అండి మీరు ఏం చేస్తారంటే మీ శత్రువు అని పేరు రాయాలి. మీరు పేరు ఒకటి రాశారనుకోండి, ఒక శత్రువే పోతాడు. అట్లా కాదు, మన వెనక ఎంతమంది శత్రువులు ఉంటారో మనకి తెలియదు. ఒక్క శత్రువు పోతే మనకేంటి లాభం చెప్పండి? ఎవరికే కానీ ఒక్క శత్రువే ఉండడు, చాలామందే ఉంటారు శత్రువులు. కాబట్టి పేరు రాయొద్దు. పేరు రాస్తే ఒక్కరికి సంబంధించింది అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా దాని మీద శత్రువు అనేసి ఈ బ్లాక్ కలర్ పెన్నుతో రాసేసేయండి. వాళ్ళిద్దరైనా ముగ్గురైనా మీకు తెలియని వారైనా చాలామంది ఉన్నా కూడా ఈ రకంగా రాయటం వల్ల అందరికీ ఇది తాకుతుందనే చెప్పాలి. ఇలా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఆ పేరు కింద చక్కగా మీరు ఒక ఇంటూ గుర్తు వేయండి. ఇది చక్కగా దాని కింద నల్ల పెన్నుతో ఏది పైన శత్రువు అని రాసినాక పైన కింద ఇంటూ గుర్తు వేసేయండి. ఇలా ఒక్క శత్రువు అని రాయటం వల్ల అందరూ కూడా మీ జీవితం నుంచి తొలగిపోతారు. ఏమిటంటే ఒక్కరిది రాస్తే ఒక్కరే పోతారు బయటికి, కాబట్టి మిగతా వారు ఉంటారు. అలా కాకుండా మీరు మంచిగా అన్నమాట మొత్తం పోయేటట్టు ఒక్కసారే ఈ ఉపాయాన్ని చేసుకుంటే సరిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా రాసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇప్పుడు చెప్పే మంత్రం చెప్పుకుంటండి. ఈ మేకు తీసుకొని ఆ శత్రువు అని రాసిన దాని మీద మీరు మేకుతో గుచ్చాలి. ఏం చెప్తారు? ఓం హ్రీం హ్రీం శత్రునాశనాయ నమః. మళ్ళీ ఒకసారి అండి, ఓం హ్రీం హ్రీం శత్రునాశనాయ నమః. ఇలా మీరు రెండు సార్లు చెప్పుకుంటండి. ఆ మేకుని ఆ శత్రువు అన్న పేరు మీద గుచ్చేసేయండి. తర్వాత దాన్ని ఏం చేస్తారంటే దాన్ని పట్టుకొని ఈ విధంగా చెప్పేసుకోండి. గుచ్చేసినాక చెప్పుకుంటూ కూడా మళ్ళీ నెక్స్ట్ బట్ట ఒకటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఇది పెట్టి పట్టుకొని మీరు మీ ఇంటికి కొద్దిగా దూరంగా తీసుకువెళ్ళండి. ఎందుకంటే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరు కూడా చూడకూడదు. అందుకనే తీసుకొని వెళ్ళి అక్కడ ఒక గొయ్యి తీయండి. గొయ్యి తీసేసి చక్కగా ఈ ఉల్లిపాయని క్లాత్ సహా అండి అందులో పెట్టేసి క్లాత్ని ఉల్లిపాయని మేకుని లోపలికి పెట్టేసి పైనుంచి మట్టి కప్పేయండి. అది కూడా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో చేయాలండి, పక్కకి. ఎందుకంటే ఎవరన్నా తొక్కితే మళ్ళీ మంచిది కాదు కాబట్టి అందుకనే అలా చేయకూడదు. అది మళ్ళీ పనిచేయదు కూడా మీరు చేసింది. అందుకని ఎవరు తొక్కని ప్లేస్లో ఊరి మీ ఇంటికి కొంచెం దూరంగా చూసుకోండి, జనసంచారం లేని ప్లేస్లో చూసుకొని ఈ విధంగా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఆ దెబ్బతో మీ శత్రువులు అనేవారు మీ నుంచి దూరంగా బయటికి పారిపోతారనే చెప్పాలి. ఇది పరిహారాన్ని మీరు ఎప్పుడు చేస్తారంటేనండి, సూర్యుడు ఉన్నప్పుడు అస్సలు చేయకూడదండి. సూర్యోదయం అప్పుడు అస్సలు చేయకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాతే ఈ పరిహారానికి అద్భుతమైన శక్తి అనేది అయితే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏంటంటే సూర్యుడు అస్తమించిన వెంటనే కొద్దిగా చీకటి పడినట్టు ఉంటుంది కదండి, ఆ సమయంలో చేస్తే మంచిదనే చెప్పాలి. ఇది ఎవరైనా చేయొచ్చు, ఏ రోజైనా చేయొచ్చు, ఆ రోజా ఈ రోజా అని కాదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి ఏమిటంటే అండి, మన జీవితంలో చిన్న చిన్న విషయాల్ని కూడా చాలా కష్టంగా చేస్తూ ఉంటారు. అంటే సులభంగా అయ్యే పనులను కూడా అండి చాలా కష్టంగా అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా తేలిగ్గా అయ్యాయి కూడా మనకే అనిపిస్తుంటుంది, ఏమిటి ఇంత చిన్న పని కూడా చేయలేకపోతున్నామని. అలాంటి అడ్డంకుల్ని కూడా మీరు తొలగించుకోవాలంటే ఇంకొక పరిహారం అండి ఉల్లిపాయతోనే. అంతేకాకుండా ఇది వచ్చేసండి ప్రేమకి సంబంధించింది కూడా దీనికి వర్తిస్తుందనే చెప్పాలి. ఎవరన్నా కనుక ప్రేమలో ఇబ్బంది పడుతూ ఉంటే వారు కూడా ఈ పరిహారం చేసుకోవటం ద్వారా వారికి ఉన్న ఇబ్బందిని తొలగించుకోవచ్చు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీనికి ఏం చేయాలంటే మీరు ఎర్ర ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలండి. అలాగే నల్లదారం తీసుకోవాలి, మళ్ళీ సింధూరం కూడా తీసుకోవాలండి. ఈ పరిహారం మీరు శనివారం చేస్తే మంచిది. ముందుగా ఎర్ర ఉల్లిపాయని తీసుకొని ఆ ఉల్లిపాయ దగ్గని ఏడు సార్లు అండి నల్లదారంతో చుట్టాలి. ఆ పైన దానిపైన ఒక చిన్న దారాన్ని మళ్ళీ పెట్టాలండి. ఇదే దారాన్ని తిప్పి పెట్టినాక సింధూరం పెట్టాలన్నమాట. ఆ దారానికి పెట్టి మీరు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారి పేరు చెప్పుకుంటూ మీరు చక్కంతుడికి మొక్కేసుకోండి. తర్వాత మీరు దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో పారేయండి. అది మీకు ఇంటి దగ్గర అస్సలు వద్దు, అది జనాలు తిరిగే సందులలో కూడా వద్దు. ఊరి చివరి ఎక్కడైనా పారేసేయండి, లేదా ఏదైనా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి కదండి, అక్కడ పారవేసి వచ్చినా సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఎన్ని పనులు చేసినా కూడా ఎప్పుడు బాధగా ఉంటూ ఉంటుంది. కొంతమందికి సంతోషం అనేది ఉండదు. మీరు మంచిగా సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి, హాయిగా ఉండాలి అనుకుంటే కనుక ఈ పరిహారం చేయండి. ఒక ఎర్ర ఉల్లిపాయని తీసేసుకోండి, ఒక నిమ్మకాయ అండి. అలాగే ఏం చేస్తారు, ఒక నల్ల దారం తీసుకోండి. తీసుకొని మూడింటిని దారంతో కట్టేయండి. దీన్ని మీరు మంగళవారం లేకపోతే శనివారం చేయాలండి. ఇలా తీసుకున్న తర్వాత మీరు తీసుకెళ్ళి దీన్ని రావి చెట్టు కింద ఉంచాలండి. ఏదన్నా గుళ్ళో ఉంచేసి ఏం చేస్తారంటే మీరు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు అనమాట. ఏమిటి అలా రాదండి మాకు అంటే కనుక మీరు ఓం హనుమతే నమః అనుకోండి. ఇలా పదకొండు సార్లు అనుకోండి. అలా అనుకొని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయటం వల్ల మీకున్న మనసులో బాధలు అవి పోయి సంతోషంగా ఉంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆఫీసులలోనండి తోటి ఉద్యోగులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని అసలు ఏ పనులు చేయనీయకుండా మిమ్మల్ని టార్గెట్గా చేసుకొని బాధ పెడుతున్నట్టయితే మీరు ఏం చేస్తారంటే చక్కగా ఒక తెల్ల ఉల్లిపాయ తీసుకోవాలి. ఏం చేస్తారు, మీరు మీ ఆఫీస్లో ఈ తెల్ల ఉల్లిపాయను ఉంచండి. మీరు ప్రతి శుక్రవారం రోజు ఈ ఉల్లిపాయను మార్చేసి ఈ పాత ఉల్లిపాయను ఏం చేస్తారంటే ప్రవహించే నీటిలో వదిలేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు పనిలో విజయం అనేది వస్తుంది. మీతో శత్రుత్వం ఉన్న వారంతా కూడా మిత్రులుగా మారిపోతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే కొంతమంది చాలా అనారోగ్యం అనేది వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుందో తెలియదు, ఎలా పోతుందో తెలియదు. అలాంటి వారు ఏం చేస్తారంటే ఒక మంగళవారం రోజు లేదా ఒక శనివారం అండి ఎర్ర ఉల్లిపాయ తీసుకొని మీ తల మీద నుంచి ఏడు సార్లు దిష్టి తిప్పుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు హనుమతే నమః అని మొక్కేసుకున్న తర్వాత ఉల్లిపాయని మండుతున్న బొగ్గులపై ఉంచి కాల్చేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు అనారోగ్యం అనేది పోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఊరికే వచ్చి ఇంట్లో ఏవో ఒక గోలలు అవుతుంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఒక ఎర్ర ఉల్లిపాయ తీసుకొని దానిపైన సింధూరం వేయండి. దాన్ని ఏం చేస్తారంటే మీ ఇంటి మెయిన్ డోర్ సింహద్వారం దగ్గర ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది అసలు ఇంకా రాదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాలన్నీ చక్కగా శుభ్రంగా స్నానం చేసి చేసుకుంటే మంచిది. అలాగే నిశ్శబ్దంగా ఉన్న ప్లేస్ని ఎంచుకోవాలి, ఏకాగ్రతగా చేయాలి. అలానే కాకుండా మీరు నమ్మకంతో చేశారే అనుకోండి, ఇవి తప్పకుండా మీకు సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.
ఈ రకంగా మీరు ఈ ఉల్లిపాయలతో ఈ పరిహారం చేశారే అనుకోండి, ఇక చాలు, మీకు ఉన్న ప్రతి కష్టం తొలగిపోతుంది. ఇక ఏ అడ్డంకి కూడా మీకు రాదు. మీరు కోరుకున్న జీవితం మీ సొంతం అవుతుంది. మీ లైఫ్ స్టైల్ మారుతుంది. మీరు ఇక ప్రతిరోజు ఎంజాయ్ చేస్తారు అని పండితులు అంటున్నారు. వీటన్నిటిని కూడా మీరు నమ్మకంగా చేసుకుంటే చాలు అని కూడా పండితులు చెప్తున్నారు.